మనం అనుకుంటాము, కొందరికి చాలామంది దేవుణ్ణి అంగీకరించినా సరే, యేసయ్యని అంగీకరించినా సరే అసలు పరలోకం వెళ్తామా లేదని డౌటు చాలామంది క్రైస్తవులు ఉన్నారు. మీరు ఎప్పుడైనా సరే ఎవరిని క్రైస్తవులు కనపడితే ఫస్ట్ క్వశ్చన్ ప్రభు స్తోత్రం కాదు, అసలు ప్రభు స్తోత్రం మానేసి ఏం అడగదు తెలుసా? నువ్వు పరలోకం వెళ్తావా, నీకు నిశ్చయిత ఉందా, ఈరోజు చనిపోతే పరలోకం వెళ్తావా అని అడగండి. 100 మందిని సర్వే చేయండి. దేవుని బిడ్డలే 5 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల నుంచి దేవుని తెలిసిన వాళ్ళనే సూటిగా నువ్వు ఈ క్షణం చనిపోతే పరలోకం వెళ్తావా, నిశ్చయిత నీకుందా అని అడగండి. ఎంతమంది సమాధానం చెప్తారు చూద్దాం. నిత్య జీవం అనేది ఎప్పుడో రేపు చనిపోయిన తర్వాత చూసి మంచి చెడ్డలు చూసి ఇప్పుడు నీకు ఇస్తా నీకు ఇవ్వను అనేది కాదు. నిత్య జీవము గలవారై అంటే ఏ రోజైతే యేసు ప్రభును అంగీకరించావో ఆ రోజే నిత్య జీవము ఎక్కడో లేదు, మనలో ఉంది. హల్లెలూయా. మనం నిత్య జీవము గలవారై, అందుకని జీవము కలిగిన వారై మనము. అంటే నిత్య జీవము ఎక్కడుందంటే లోపల ఉంది. నిత్య జీవము రేపు రావటం కాదు, యేసు ప్రభు తీర్పు దినం రోజు ఇవ్వటం కాదు. నిత్య జీవము మనం కలిగిన వారై బ్రతుకుతున్నాం. నిత్య జీవము కలిగి ఈ లోకంలో బ్రతుకుతున్నాం. అందుకనే నేను అంటాను, అసలు పరలోకి వెళ్తావో లేదో తెలియకుండా అసలు ఇంకెందుకు ఏం చేస్తున్నావు ప్రార్థన నువ్వు? ఏమన్నా కనపడినప్పుడు, క్రైస్తవ కన్నప్పుడు ఇదే అడగండి ప్రశ్న. గ్యారంటీ ఉందంటే తెలీదు. ఏమోనండి, అవునా అండి, ఏమోనండి, ఏమోనండి అంటారు. నిత్య జీవం అనేది ఎప్పుడో రేపు దేవుడు ఇచ్చేది కాదు. యేసయ్యని ఎప్పుడైతే అంగీకరించామో ఆ రోజు నుంచే నిత్య జీవము నీలో ఉంది. ఏమే? అలాంటప్పుడు ఇంకెక్కడికి వెళ్తావు? పరలోకమే వెళ్తావు. తెలిసిందది. దేవుడు కూడా ప్రత్యేకంగా చెప్పక్కర్లా నాకు. నిత్య జీవము రేపు నేను పొందుకోవడం కాదు, నాలోనే నిత్య జీవం ఉంది కాబట్టి నేను పరలోకంలో సదాకాలము దేవుడితో ఉంటాను. ఆ నిశ్చయిత నీకు ఉండాలండి. నువ్వు యేసు ప్రభుని అంగీకరించిందే దానికి, ముఖ్యంగా మోక్షానికి, రక్షణకి. ఆ తర్వాత ఆశీర్వాదం, మేలు అన్నీ వస్తాయి. కానీ పరలోకం వెళ్తానే గ్యారంటీ లేకపోతే దేనికి నువ్వు ప్రార్థన చేస్తున్నావు? దేనికి చర్చికి వస్తున్నావు? ఎందుకు ఆరాధిస్తున్నావు? ఏమంటే కష్టాలు తీరతాయని. తీరతాయి కొంతకాలమే, తర్వాత ఏంటి? కానే కాదు. అందుకని ఎవరైతే యేసు ప్రభుని అంగీకరించారో మీరు కూడా ముందు నిత్య జీవము రేపు కాదు, ఇవాళ మీరు కలిగి ఉన్నారు లోపల. పరలోకం వెళ్తాము అనే నిశ్చయిత ఖచ్చితంగా. నిద్రలో లేపి పరలోకం వెళ్తామంటే గ్యారంటీగా వెళ్తాను. దేనికి కారణం? కారణం ఏంటి? మొన్న 3 రోజులు ఉపవాసం చేశానండి, నేను చర్చి కరెక్ట్గా వెళ్తున్నానండి, దశంభాగం వేశానండి. కారణం ఏంటి? నిద్రలో లేపి వెళ్తామా అంటే వెళ్తామని చెప్తావు. రీజన్ అడుగుతారు, కారణం ఎట్ట, దేన్ని బట్టి చెప్తున్నావా వెళ్తామని అని. నేను యేసయ్య నా రక్షకుడు, ఆ యేసయ్య నాలో ఉన్నాడు, క్రీస్తు ఆత్మ లేనివాడు నా వాడు కాదు అన్నాడు. కానీ నేను క్రీస్తు ఆత్మ కలిగిన వాడిని కనుక ఆయన వాడిని, ఆయన వాడు అక్కడే ఉంటాడు. హల్లెలూయా. నేను ఆయన వాడిని కాబట్టి ఆయనతో ఉంటాను అక్కడ. ఆమేన్.